క్రైస్తవులు ఏమంటారంటే, యేసు ప్రభువారు ఒక లా తెచ్చారు, ప్రత్యేకమైన లా. పాత నిబంధన గ్రంథంలో ఉన్న లాకి ఇది వేరుగా ఉంది, ఈయన సలహాలు ఈయన ఆజ్ఞలు వేరుగా ఉన్నాయి. సరే, యేసుప్రభువారు చెప్పినవి వేరుగా ఉన్నాయి అనుకుందాం. కానీ యేసుప్రభువారు ఏమంటున్నారు? నేను మాట్లాడే ప్రతి మాట తండ్రి నాకు చెప్పమని చెప్పిందే, నా సొంత మాట ఒక్కటి కూడా లేదు. అప్పుడు ఈయన చెప్పిన ఈ కొత్త ఆజ్ఞలు ఎవరివి? ఎవరివి? తండ్రి అయిన దేవునిగా. ఈయన చాలా ఆశ్చర్యకార్యాలు చేశాడు, అద్భుత కార్యాలు చేశాడు, ఎన్నో చేశాడు. ఆ విషయం కూడా యేసుప్రభువారు ఏమన్నారు? నేను చేయుచున్న ప్రతి కార్యము నా తండ్రి చేయుట చూసినవే, లేకపోతే నా తండ్రి చేయమన్నావే. ఇప్పుడు అవి ఎవరివి? తండ్రివా యేసుప్రభు వారివా? అందుకని యేసుప్రభు వారిని సపరేట్ చేసుకొని మేము యూదులం కాదు, మేము క్రిస్టియానిటీ, ఆయన ఆజ్ఞలు మాకొద్దు, యేసుప్రభు వారు మాకున్నాడు అని చెప్పేసి క్రిస్టియానిటీని క్రియేట్ చేస్తారా? 4వ శతాబ్దంలో యేసుప్రభువారిని అర్థం చేసుకోవటంలో ఫెయిల్ అయ్యారండి. మీ రక్షణ నిజముగా ప్రమాదంలో ఉన్నదని మాత్రం నేను చెప్పగలను. మేము మీ మీద కోపంతో ఈ విషయం చెప్పట్లేదు. మీరు కూడా నిజమైన సత్యాన్ని తెలుసుకొని నిజమైన మార్గంలోకి రావాలని, అలా రక్షించబడాలనే ఈ విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కానీ అంతకంటే ఏమీ లేదు.